హలో అండి, అందరికీ నమస్కారం. ఇక్కడ వచ్చిన మీడియా మిత్రులందరికీ కూడా thanks lot for coming. మొన్నే 7th మా చిరంజీవ సినిమా ఆహాలో రిలీజ్ అయిందండి. స్ట్రైట్ ఓటీటీ ఫిల్మ్ అది. చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. 100 మిలియన్ ప్లస్ మినిట్స్ కూడా స్ట్రీమింగ్ అయింది. So we are very happy. అందుకని చెప్పి ఒక్కసారి అందరినీ కలిసి thanks చెప్దాము, అండ్ ఇంకెవరికైనా రీచ్ అవ్వకపోతే వాళ్ళకి కూడా రీచ్ అయ్యేలా చేద్దామని చెప్పి వైజాగ్ వచ్చామండి ఫస్ట్. సో మార్నింగ్ సింహాచలం ఈవెంట్ దర్శనం చేసుకొని, అక్కడి నుంచి కాలేజ్ ఈవెంట్ ఫినిష్ చేసుకొని, అక్కడి నుంచి ఇక్కడికి వచ్చాం. సో ఎవరైనా మిస్ అయితే ఆహా సబ్స్క్రైబ్ చేసుకొని హ్యాపీగా ఇంట్లో కూర్చొని ఫ్యామిలీ అంతా 2 గంటలు నవ్వుకుంటూ చూడగలిగే సినిమా చిరంజీవి అండి. సో దయచేసి ఆహా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. పైరసీని మాత్రం అస్సలు ఎంకరేజ్. కొద్ది మాట్లాడచ్చు.
వినిపిస్తుందా? ఓకేనా? మాట్లాడు. So thank you so much for your overwhelming response అండి. చాలా సంతోషంగా ఉంది. 3 రోజుల్లోనే మాకు 100 మిలియన్ ప్లస్ వ్యూస్ మినిట్స్ రావడం అనేది చాలా సంతోషంగా ఉంది. అండ్ చాలా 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 ప్లేసెస్ నుంచి, ఈవెన్ యుఎస్ నుంచి కూడా మాకు ఫోన్స్ వస్తున్నాయి, మెసేజెస్ వస్తున్నాయి. మంచి రెస్పాన్స్ ఉంది, చాలా మంచి సినిమా చేశారు. సెకండ్ పార్ట్ కూడా చాలామంది అడుగుతున్నారు. సో అది మాకు చాలా అచీవ్మెంట్ లాంటిది. అండ్ అలాగే ఇది ఓటీటీ సినిమా అయినా కూడా థియేటర్లో రిలీజ్ చేయగలిగే క్వాలిటీతో ఉంది అని చెప్పి చాలామంది మాకు అప్రిషియేట్ చేస్తున్నారు. సో చాలా రోజుల తర్వాత రాజ్ తరుణ్ గారు మంచి ఎనర్జెటిక్ పర్ఫార్మెన్స్తో మళ్ళీ కమ్బ్యాక్ మూవీ లాగా ఈ మూవీ ఆహాలో స్ట్రీమ్ అవుతుంది. దయచేసి మీరందరూ చూసిన వాళ్ళు మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్ కూడా చెప్పండి. అండ్ అలాగే చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే వెంటనే చూసేయండి చిరంజీవ. అండ్ ఇంత సక్సెస్ అందించినందుకు మీ అందరికీ మరొకసారి thanks చెప్పుకుంటున్నాము. అంటే మేము అనుకున్నాము ఈ సినిమా బాగుంటుంది, ఆడియన్స్ని ఎంటర్టైన్ చేస్తుంది, కానీ ఇంత త్వరగా ఇంత మంచి రెస్పాన్స్ వస్తుందని మేము ఎక్స్పెక్ట్ చేయలేదు. సో విత్ ఇన్ 2-3 డేస్లోనే మాకు 100 మిలియన్ ప్లస్ వ్యూస్ రావడం అనేది చాలా సంతోషదాయకం. Thank you so much for your and వైజాగ్లో మేము మళ్ళీ త్వరలోనే వేరే షూటింగ్ రాబోతున్నాము. సో మీ అందరినీ మళ్ళీ ఒకసారి కలుసుకుంటాం త్వరలో.
మంచి దుమ్ము దులుపుతున్న సినిమా మరి థియేటర్లో ఎందుకు రిలీజ్ చేయలేదు?
ఫస్ట్ నుంచి యాక్చువల్లీ ఆహా వాళ్ళ ద్వారానే వచ్చింది. సో మధ్యలో అనుకున్నారు థియేటర్కి వస్తే బాగుంటుంది కదా అని, బట్ ఓటీటీ కోసం చేశాం కదా, సో ఓటీటీ వస్తేనే బెటర్.
ఓటీటీకి అనుకున్నాం ఫస్ట్ నుంచి సినిమా. అయితే మధ్యలో బాగా వస్తుంది కదా సినిమా, తీసుకెళ్ళి మనము థియేటర్లో రిలీజ్ చేద్దామా అనే ఆలోచన అనుకున్నా కూడా ఎక్స్క్లూజివ్గా ఫస్ట్ నుంచి ఓటీటీ అనుకున్నాం కాబట్టి ఆహాలో ఈ క్వాలిటీతో ఒక మూవీ ఉంటే బాగుంటుందనే ఉద్దేశంతో ఎక్స్క్లూజివ్గా ఓటీటీ పెట్టేసాం.
బ్రో, మిమ్మల్ని చూస్తుంటే నిన్న ఒక ప్రెస్ మీట్ చూశాను. Somebody was telling you your vintage look అని.
వింటేజ్ లుక్ అదే అదే అన్న తర్వాత vintage look అంటే
నాకు అదే it was haunting మీ. మిమ్మల్ని చూస్తున్నంతసేపు అదే క్వశ్చన్ అడుగుదామని.
అదే వింటేజ్ లుక్ అంటే అదే లైఫ్ టైం అవార్డు ఇచ్చి పంపించండి ఇంకా.
అంటే అతను వాడే వర్డ్ రాంగ్ ఏమో కానీ, but your look was the old 10 years back look.
బట్ కాదు అంటే అంటే ఫస్ట్ ఒకటి ఏంటంటే హెయిర్ అది కొంచెం ఎక్కువ ఉంది, ప్లస్ ఇంకోటి అంటే అంత ఎనర్జీ క్యారెక్టర్ చేసుకోవడం కొంచెం గ్యాప్ వచ్చింది కదా, so maybe
Hair. అదే, it was not vintage.
Vintage అంటే
Come back.
Come back, come.
ఎలా ఫిక్స్ అయితే అలాగా, బట్ స్టిల్ మేబీ అంత ఎనర్జీ క్యారెక్టర్ చేసుకోవడం గ్యాప్ వచ్చింది, ప్లస్ ఇంత హెయిర్ పెంచి కొంచెం అప్పట్లో కొంచెం పిచ్చోడ్లాగా కనబడి వైజాగ్ వచ్చాం.
ఫస్ట్ ఇది
ఫస్ట్ వైజాగ్ వచ్చాం. వచ్చి రాగానే పొద్దున్న వెళ్ళి సింహాచలం దర్శనం చేసుకొని ఆ తర్వాత స్టార్ట్ చేసాం. సో ప్లాన్ చేస్తున్నారు మెల్లిగా.
మాకు యాక్చువల్గా ప్రీ రిలీజ్ ఏదైతే మేము చేసామో అక్కడ బాగా ప్లస్ అయింది. అనిల్ రావిపూడి గారు రావడము, అలాగే ప్రెస్ మిత్రులందరూ ఆ సినిమా చూసి దాని గురించి అప్రిషియేట్ చేయడం. సో అక్కడి నుంచే మాకు స్టార్ట్ అయింది మా వర్క్. అండ్ మా సినిమాలోంచి ఒక మంచి ఒక స్టోరీ ఉంటుందండి, యానిమేషన్ స్టోరీ. ఒక మనిషి లైఫ్ గురించి, మన చుట్టుపక్కల ఉండే మంచి వాళ్ళు ఉంటే ఎలా ఉంటారు, ఒక పుణ్యాత్ముడి గురించి అనేది. అది ఇన్స్టాగ్రామ్లో, ఫేస్బుక్లో చాలా వైరల్ అయింది. రిలీజ్ అయిన వెంటనే ఆల్మోస్ట్ ఒక 15-20 మంది పంపించారు నాకే. అంతమంది ఫార్వర్డింగ్స్ వచ్చాయి. సో మా సినిమాలో ఉన్న ఆ బిట్ అలా ఇమ్మీడియట్గా వైరల్ అయ్యి జనాల మధ్యలోకి వెళ్ళి అక్కడ ఇంట్రెస్ట్ క్రియేట్ చేయడం అనేది కూడా మాకు ఒక లక్కీ సింబల్ అన్నట్టు.
ఏ మూవీ గారి పాత్ర
రిలీజ్ అంటే ఏముంటాయండి, ప్రొడ్యూసర్లు వాళ్ళు ఎవరైనా చేద్దాం అనుకుంటే చేస్తారు అంతే.
అంటే
Kumari 21F.
కుమారి అంటే రిలీజ్ చేశారు అది because they wanted to do it, అది రిలీజ్ చేశారు. చాలా మంది అసలు రిలీజ్ కూడా. నేను ఫస్ట్ టైం థియేటర్కి వెళ్తాను, సో నేను కూర్చొని ఎంజాయ్ చేసిన సినిమా మొత్తం చూడలేకపోయాను జనాలు ఎక్కువ ఉండడం వల్ల. బట్ వెళ్ళాను, కొంతసేపు అయితే ఎంజాయ్ చేసాను సినిమాని. బట్ ప్రొడ్యూసర్ ఎవరైనా చేద్దాం అనుకుంటే వాళ్ళు చేయొచ్చు.
మాస్ రోల్ ఏమైనా ఆలోచన చేస్తున్నారా?
నెక్స్ట్ ఒకటి చేస్తున్నానండి, కొంచెం బాగా కమర్షియల్ మాస్ అది. 2 సాంగ్స్ ఒకటి బ్యాలెన్స్ ఉన్నాయంటే అది అయిపోతే మెల్లిగా దాని ప్రమోషన్లు అవి స్టార్ట్ చేసుకోవాలి, పోస్ట్ ప్రొడక్షన్ చేసుకుంటే.
ఇప్పుడు ఏడో రకం ఆరో రకం మూవీ చేశారు కదండి, అట్లాంటి మల్టీ స్టార్ ఏమైనా ప్లానింగ్ ఉందా ఫ్యూచర్లో?
ఏదైనా మంచి కథ. ఇప్పుడు నేను చెప్పాను కదా, సినిమా చేశాడు కదా శాండీ అని అబ్బాయి, నేను తను కలిసి చేస్తున్నాను. అండ్ నాకంటే ఇద్దరా ముగ్గురా నలుగురా అనేది నాకు ఎప్పుడు ప్రాబ్లం లేదండి. నాకు కథ నచ్చింది, ఎక్సైట్ అయినంటే నేను చేసేస్తాను.
అంటే ఒకప్పుడు Lover బాయ్గా ఉండే రాజ్ తరుణ్ ఇప్పుడు మనతో సోఫియా ఫ్యాంటసీ ద్వారా మళ్ళీ కంబ్యాక్ అయ్యారు కదా.
Story.
సో ఏం డిఫరెంట్ ఎందుకు అంటే?
డిఫరెన్స్ ఏం లేదండి, మధ్యలో 2-3 సినిమాలు నచ్చలేదు, ఇప్పుడు ఇది నచ్చింది అంతే. నేనే ప్రయత్నిస్తూనే ఉన్నా. అంటే నాకు బేసిక్గా నేను చేసే ఏ సినిమా చేసినా సరే అది అందరికీ నచ్చాలనుకునే చేస్తాను. బట్ అక్కడ దాకా కూడా ముందు ఏంటంటే విన్నప్పుడు నేను ఎక్సైట్ అయ్యాను, నాకు బాగా నచ్చింది, అరే ఇది చేస్తే బాగుంటుంది అనిపిస్తే I go forward. And అక్కడి నుంచి అంత కష్టపడి చేస్తాను సినిమా అంతా కూడా. Very happy.
సో అభి గారు, అంటే ఎలా వచ్చింది థాట్? అంటే డిఫరెంట్గా ఆ హెడ్ మీద నంబర్లు కనబడడం కానీ, టైమింగ్ కనబడడం కానీ, అంటే ఎలా వచ్చింది ఆ కాన్సెప్ట్?
అదే అడుగు.
అంటే ఇన్స్పిరేషన్ ఎట్లా వచ్చింది?
ఇది నాకు నేను ఒకసారి కార్లో వెళ్తున్నప్పుడు అవతల పక్కన ఒక అంబులెన్స్ వెళ్ళడం చూశానండి. సో అలా వెళ్తున్నప్పుడు అక్కడ పేషెంట్ పరిస్థితి ఏంటో కదా పాపం, అతను బ్రతుకుతాడో లేకపోతే ఏంటో, అక్కడ ఆయనతో పాటు ఉన్న వాళ్ళ పరిస్థితి ఏంటి, ఎంత టెన్షన్ వస్తే దానికి తగ్గట్టుగా ఇప్పుడు ఎంత కష్టపడాలి అతన్ని బ్రతికించుకోవడానికి, లేకపోతే అంత కష్టపడ్డ తర్వాత కూడా అతనికి ఆరోగ్యం సెట్ కాకపోతే మళ్ళీ ఏంటి వాళ్ళ ఫ్యామిలీ పరిస్థితి అని ఆలోచిస్తూ, ఒక మనిషి ఆయుష్ తెలిస్తే తను చేయగలిగిన పనులు కానీ తన చుట్టాలు వాళ్ళ ఏమేం చేయగలుగుతారో అవన్నీ చేస్తే బాగుంటుంది కదా అనే ఆలోచనలో నేను ఆలోచిస్తూ ఆలోచిస్తూ కార్లో ఉన్న స్పీడోమీటర్ చూసినప్పుడు దాని మీద నంబర్స్ కనిపించాయి. సో ఆ 20, 40, 60 స్పీడ్ ఉంటుంది కదా, ఇలా ఏజ్ కూడా కనిపిస్తే ఎలా ఉంటుంది అనే ఒక థాట్తో స్టోరీ స్టార్ట్ అయింది నాకు. సో ఒక మనిషి ఆయుష్ ఈ స్పీడోమీటర్ లాగా ఒక మీటర్లో కనిపిస్తే ఎన్ని రోజులు బ్రతుకుతామనేది తెలిసిపోతే బాగుండు అనే దాంతో థాట్ అలా స్టార్ట్ అయ్యి దాన్ని ఒక స్టోరీగా మలిచి దాన్ని కొంచెం ఫన్ యాడ్ చేసి అందులో ఒక మెసేజ్ కూడా పెట్టుకొని, మనిషి అంటే దేవుడి ద్వారా వచ్చిన వరమైనా సరే మనకు కొన్ని లిమిటేషన్స్ ఉంటాయి మనుషులకు. సో ఆ లిమిటేషన్స్ క్రాస్ చేసి మనం చేయడానికి ఏమి ఉండదు. సో అలా ఒక లైన్ ఏదైతే థాట్ వచ్చిందో దాన్ని స్టోరీలా డెవలప్ చేసుకోవడం జరిగింది.
మెగాస్టార్.
చిరంజీవ అంటే చిరంజీవి గారు కాదండి, చిరంజీవ అంటే ఒక ఆశీర్వాదం, దేవుడి ద్వారా వచ్చిన ఒక ఆశీర్వాదం, మనకు ఒక బ్లెస్డ్ కిడ్ అంటారు కదా, అలా అంటే వెయ్యిలు వర్ధిల్లు అనే దానికి ఇంకొక పర్యాయ పదం ఏంటంటే చిరంజీవ అని చెప్పడం. సో అలా దేవుడి ద్వారా వచ్చిన వరాన్ని పొందిన హీరో, ఆయనకి ఆ టైటిల్ బాగుంటుందని చిరంజీవ అన్నాము. బట్ చిరంజీవి గారికి విషయం చెప్పాము, ఆయన స్టోరీ ఏంటి అని అడిగి తెలుసుకొని చాలా బాగుంది, కొత్తగా ఉంది థాట్, నువ్వు చేయగలవు అని చెప్పేసి ఆయన సపోర్ట్ చేశారు. చాలా మంచిగా అనిపించింది.
మీ లోగో కూడా చిరంజీవి అని పెట్టి యముడు కొమ్ములు పెట్టారు.
అవునండి, మీరు సినిమా చూస్తే ఈ సినిమాలో ఒక పాయింట్ ఏదైతే ఉందో, హీరోకి వచ్చిన ఒక వరం ఏంటంటే అది యముడి ద్వారా వచ్చే వరం అది. సో ఒక ఆయుష్ అనగానే మనకి ఇమ్మీడియట్గా గుర్తొచ్చేది యముడు.
యముడు.
సో సింబాలిక్గా మనకు టైటిల్లోనే ఏంటి మనం ఎంత ఎఫర్ట్స్ పెడుతున్నాం అనేది తెలియాలి సినిమాలో, టైటిల్ ద్వారానే తెలిసిపోవాలని చెప్పి అలా మధ్యలో కొమ్ములు, ఆ కిరీటం అది పెట్టడం జరిగింది.
ఎవరు?
<laughs>